నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం మిధున రాశి కోసం తెలుసుకుందాం. అలా ఎందుకంటే మనకి తమిళంలో చాలామంది గురుగారు ఏంటంటే మీరు గండాలని చెప్పి ఎలా మమ్మల్ని భయభ్రాంతులు చేస్తున్నారంటే మిధున రాశి వాళ్ళందరికీ చెప్తున్నాను. మనకి ఆర్థికంగా మే 20వ తారీఖు నుంచి కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే మనకు అవ్వలేని పనులు ఏవైతే ఉన్నాయో ఆ పనులన్నీ కూడా జరుగుతాయని చెప్పి మన గత వీడియోలో చాలా చక్కగా తెలుసుకున్నాం. అంటే మనకి జీవితంలో మంచి ఎంత జరుగుతుందో 90% ఒక 10% చెడు అనేది కూడా అప్పుడప్పుడు కొన్ని గండాల రూపంలో జరుగుతా ఉంటుంటాయి. అంటే మనకి అవి ఒక 5% మన గత జన్మలో చేసుకున్నటువంటి కర్మల తాలూకు ఫలితాలతో చిన్న చిన్న గండాలనేవి రావడం. అది కాకుండా ఈ గ్రహాల తాలూకా ఈ జాతక చక్రంలో ఉన్నటువంటి గ్రహాల తాలూకా ప్రభావంతోటి అవి నీచ స్థితిలో రావడంలో చిన్న చిన్న గండాల రూపంలో రావడం. అలాగే మరొకటి అదొక 5% అనుకుంటే ఈ రెండు 10%. మిగతా 90% ఏదైనా ఉన్నది అంటే అది మన మీద ఉన్నటువంటి గోస, దిష్టి, అలాగే జలసి అంటే ఏడుపు మన మీద ఎక్కువగా ఉండడం. దాని వలన మనకి కొంచెం గండాలనేవి ఎక్కువగా రావడం. దీని వలన ఆస్తుల విషయంలో అంటే నష్టపోవడం గానీ, ఫ్యామిలీ రిలేషన్‌షిప్‌లో డిస్టర్బెన్స్ గానీ, అలాగే వాహన ప్రమాదాలు గానీ, పిల్లల ఎడ్యుకేషన్ పాడవడం గానీ, ఇలా మనం చాలా చూస్తుంటాం. మనకి ఉదాహరణకి ఏదైనా సరే బయటకు వెళ్ళేటప్పుడు ఏదైనా సరే చిన్న బండి ఏదైనా స్కిట్ అయిందనుకోండి. మన ఇంటికి వెంటనే వచ్చేసిన తర్వాత ఇంట్లో వాళ్ళు వెంటనే మనల్ని చూసి ఏటంటారండి? భగవంతుడిని ఈ తిట్టరు కదా! అలాగే మన గ్రహాలని తిట్టరు కదా! అలాగే మన నక్షత్రాలను తిట్టరు కదా! మనం లెగిసే సమయాన్ని తిట్టరు. ఆ రోజుని తిట్టరు. కానీ ఉదయాన్నే ఎవరి ఏడుపు తగిలేసిందో, ఎవరి దిష్టి తగిలేసిందో, అకారణంగా అది ఎదురు చూసుకొని ఎళ్ళమన్నా కదరా! ఎవరి కళ్ళు ఎలాగుంటాయో చూడు ఎలా జరిగిందో, అయినా మన మీద ఎప్పుడు ఈ గోస ఎక్కువైపోతుందిరా! ఏదైనా పనికి ముందుగా వెళ్దామంటే చాలు మనకి నరఘోష వల్ల అనేక రకమైన అపార్థాలు వస్తున్నాయి దా లోపలికి రా, కాళ్ళు చేతులు కడుక్కొని ఒక 5 నిమిషాలు నీళ్ళు తాగేసి బయటికెళ్ళమ్మా, మంచి ఎదురు చూసుకొని అంటారు. అంటే మరి ఎంతమంది మనకి ఎప్పుడైనా సరే వెంటనే నోట్లోంచి వచ్చే మాట ఇదే. మరి మన గ్రహాలను గాని, జాతకాలను గాని, భగవంతుని గాని, కష్టాలు గాని ఎవ్వరిని కూడా మనం దూషించం. మనం ఫస్ట్ అనేది మాత్రం ఈ గోస వల్ల అంటే దీనికి ఉన్నటువంటి పవర్ ఎంతున్నది అనేది కూడా చూసుకోండి. మరి వీటి నుంచి మనం రక్షించుకోవడానికి ఎలాంటి అవకాశాలున్నాయి? అలాగే మనకి మరీ ముఖ్యంగా మే 1వ తారీఖు నుంచి కూడా 10వ తారీఖు మధ్యని చాలా జాగ్రత్తలనేవి మిధున రాశి వాళ్ళు తీసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఎంతో ఉంది. ఆ గండాల నుంచి, ఆ చిన్న చిన్న గండాల నుంచి మనం బయటపడేది మన టైం అనేది కొంచెం బాలేదు మే 1 నుంచి 10వ తారీఖు దాకా. మరి ఆ రాశి అందరికీ కూడా మిధున రాశి అందరికీ కూడా ఒకేలా ఉంటుందా అంటే ఒకేలా ఉండదండి. మరి నక్షత్రాలు అందే ఉన్నవారికి మరి మరీ ముఖ్యంగా మృగశిర అవ్వచ్చు, ఆరుద్ర అవ్వచ్చు, అలాగే పునర్వసు నక్షత్రం అందరికీ కూడా ఒకేలాగా జరుగుతుందంటే అలాగా కూడా జరగదు. అది పాదాల పరంగా కూడా చాలా చెప్పాలి. అలాగే మనం ఏం చేసుకుంటే ఈ గండాల నుంచి బయటపడగలం అనేది కూడా వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాం. అలాగే మిధున రాశి వాళ్ళు మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు వారు, అలాగే ఆరుద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు వారు, అలాగే పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదాల వారు కూడా మనకి మిధున రాశి కిందకు వస్తుంది. మరి మృగశిర నక్షత్రం 3, 4 పాదాల వారు అగ్నికి, అలాగే మన విద్యుత్కి సంబంధించినటువంటి విషయాల్లో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. మనకు అన్నీ తెలిసిలే, నేను ఏదైనా సరే ఎలక్ట్రికల్ చాలా రిపేర్ చేసేస్తారు అనేది తొందరపాటు వద్దు. అలాగే అగ్నికి సంబంధించిన విషయాల్లో కూడా కొంచెం జాగ్రత్తగా దూరంగా ఉండండి. ఈ రెండు విషయాల్లో కూడా మీరు కొన్ని పొరపాట్లు అయితే మాత్రం చేయకండి. అలాగే ప్రతి మంగళవారం కూడా హనుమంతుని గుడికి వెళ్ళడం, దర్శనం చేసుకోవడం, మే నెల అంతా కూడా చాలా చక్కగా చేసుకొని వెళ్ళేటప్పుడు కొంచెం బొట్టు అనేది తెచ్చుకొని ప్రతిరోజు కూడా బొట్టు తిలకం అనేది పెట్టుకొని మీరు బయటకు వెళ్ళేటప్పుడు మనసులోని ఆ హనుమంతుని యొక్క నామస్మరణ చేసుకోండి, ఆంజనేయ స్వామి యొక్క నామస్మరణ చేసుకొని మీరు బయటకు వెళ్ళేటప్పుడు మన పనులన్నీ కూడా చాలా శుభప్రదాయంగా జరుగుతాయి. మనకి ఏవైనా చిన్న చిన్న అనుకోని సంఘటనలు ఏవైనా జరగవలసినటువంటి ప్రమాదం జరిగినప్పటికీ కూడా వాటి నుంచి మనం బయటపడగలుగుతాము. అలాగే మనకి ఆ భగవంతుని యొక్క ఆంజనేయ స్వామి యొక్క శక్తి, ఆ బలం ఏదైతే ఉందో దాని వలన కూడా మనం శ్రేయస్కరంగా ఇంటికి చాలా చక్కగా చేరుకోగలుగుతాము. అలాగే మనకు అనుకోలేనటువంటి పనులు ఏవైనా పెండింగ్ ఉండిపోతే పనులన్నీ కూడా సక్సెస్ అవుతాయి. అలాగే ఆరుద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారికి మరీ మరీ చెప్తున్నాను, మీరు నీటికి సంబంధించినటువంటి విషయాల్లో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఆరుద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు అంటే 4 పాదాల్లో జన్మించిన వారు కూడా ఈ మే నెల మరి ముఖ్యంగా 1వ తారీఖు నుంచి 10వ తారీఖు మధ్యలోని నీటికి సంబంధించినటువంటి విషయాలు, అంటే సముద్రాల దగ్గరికి విహారయాత్రలకు వెళ్ళినప్పుడు, సముద్రాల దగ్గరికి వెళ్ళేటప్పుడు కానీ, లేదంటే నదీ పరివాహక ప్రాంతాల దగ్గరికి వెళ్ళినప్పుడు కానీ, లేదంటే చెరువుల దగ్గరికి వెళ్ళినప్పుడు కానీ, నూతుల్లో స్నానాలు చేయడానికి ప్రయత్నించినప్పుడు కానీ, నాకు ఈతొచ్చు, నేను ఏవైనా చేయగలను, నేను ఎలాంటైనా తట్టుకోగలను, ఇలాంటి విషయాలన్నీ కూడా పక్కన పెట్టండి. మనం ఒక్క అడుగు కానీ నీటిలో వేసాము అంటే మాత్రం అది 10 అడుగులు మనల్ని లాక్కుంటుంది. మన కళ్ళు మూసి తెరిచే లోపల మనకి ఏం జరిగిందో తెలియదు. ఒక 20-25 అడుగులు లోపలికి వెళ్ళిపోతాం. నీటికి ఉన్నటువంటి పవర్ అటువంటిది. అందుకని మనతో పాటు మన కుటుంబం, మన ప్రపంచం ఉన్నదనేది గుర్తుపెట్టుకోండి. మనం చాలా జాగ్రత్తగా ఉండాలి, అజాగ్రత్తగా అస్సలు ఉండకూడదు. మరి ముఖ్యంగా మే 1వ తారీఖు నుంచి 10వ తారీఖు దాకా కూడా ఇలాంటి నీటికి సంబంధించినటువంటి విషయాల దగ్గరికి దూరంగా ఉండడం మరీ మంచిది. అలాగే మీరు దుర్గాదేవిని ఆరాధించుకోవడం, బయటకు వెళ్ళేటప్పుడు ప్రతిరోజు కూడా ఇంట్లో దుర్గాదేవిని ఆరాధించుకోవడం, దుర్గాదేవి బొట్టు పెట్టుకొని మనం బయటకు వెళ్ళేటప్పుడు మన మీద ఏమైనా కీడులున్నా, గోసలున్నా, ఏమున్నా సరే అవన్నీ కూడా తొలగిపోయి మనకి ఈ నెల రోజులు కూడా మే నెల అంతా కూడా ఎలాంటి ప్రమాదాలు, అనుకునే సంఘటనలు ఏవి జరగకుండా చాలా చక్కగా ఉంటుంది. అలాగే మనం అనుకున్నటువంటి పనులు ఏవైతే ఉన్నాయో మనకి పని అయితే బాగుండు, పిల్లల ఎడ్యుకేషన్ పరంగా ఈ పని అయితే బాగుండు, పిల్లల సీట్ల పరంగా కానీ, ఉద్యోగాల పరంగా కానీ, అలాగే వివాహ సంబంధాల పరంగా కానీ, ఆర్థిక పరంగా ఈ పనులన్నీ కూడా చాలా చక్కగా జరుగుతాయి. మే 20 తారీఖు తర్వాత మనకి ప్రతి పనిలో కూడా సక్సెస్ అనేది చూస్తాం. ఇప్పటిదాకా కూడా మనకి నెగిటివ్ ఏదైతే జరిగిందో ఆ నెగిటివ్ అంతా పోయి అంతా కూడా పాజిటివ్ వాతావరణం అయితే మాత్రం చాలా చక్కగా జరుగుతుందండి. అలాగే పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు వాహన ప్రమాదాలు అనేవి కొంచెం జరుగుతుంటాయి. కొంచెం జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. ఎందుకంటే మీరు వాహనాలు నడిపేటప్పుడు, దూరంగా ప్రయాణించేటప్పుడు నిద్ర వచ్చేస్తున్నా సరే పర్వాలేదు, గంటే కదా, 2 గంటలే కదా, నేను డ్రైవ్ చేసేస్తానులే, అలాంటి ప్రమాదాలు ఏవి. ఎందుకంటే మనం ఒక్కలమే కాదు, మనతో మన మీద బతికే మనతో పాటు ఉన్నటువంటి కుటుంబం తాలూకా పూర్తి బాధ్యత కూడా మనదే. మీకు ఏ మాత్రం చిన్న అలసటగా అనిపించినా, ఒకవేళ మీరు దూర ప్రాంతాలకు వెళ్ళేటప్పుడు డబల్ డ్రైవర్స్ని పెట్టుకొని, మీ డ్రైవర్ చేసిన ఇంకో డ్రైవర్ సపరేట్ పెట్టుకోండి. లేదు నాకు నా వల్ల అవ్వదు, మాకు అంత ప్లేస్ లేదు అనుకునేటట్టయితే మాత్రం వెంటనే మీకు ఎక్కడ చిన్నగా అలసటగా అనిపించిన పక్కనే ఉన్నటువంటి ఒక మంచి హోటల్ దగ్గరికి వెళ్ళడం, రూమ్ తీసుకోవడం, ఆ నైట్ అంతా కూడా పడుకుంటూ పోండి, చక్కగా నిద్ర తీసుకోండి. ఉదయాన్నే ఫ్రెష్గా తయారయ్యి మళ్ళీ మీరు ప్రయాణాన్ని కొనసాగించండి. అంతేగాని నిద్ర మత్తులో గంటే కదా, అరగంటే కదా, అదిగో వచ్చేస్తుంది, అదిగో వచ్చేస్తుంది, వెళ్ళిపోతారు అనేటువంటి అజాగ్రత్త అనేది ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు చెయ్యకండి. అలాగే వాహన ప్రమాదాలు మనం అంటే బైకుల మీద వెళ్ళేటప్పుడు కానీ, లేదంటే ఏదైనా దూర ప్రాంత, ఎందుకంటే ఇప్పుడు సమ్మర్ వచ్చేసింది, చాలా లాంగ్ ట్రిప్లు వెళ్దాం బైకుల మీద అనుకునేటప్పుడు కంపల్సరీగా హెల్మెట్లు ధరించండి. స్పీడ్ లిమిట్ అనేది తక్కువగా వెళ్ళండి. మనకి ఏది కూడా ఎక్కువ కాదు, మన జీవితం అనేది ముఖ్యం, మన వెనకాతల ఉన్నటువంటి కుటుంబం మన మీద ఆధారపడి ఉన్నది అనేది కూడా గ్రహించండి. అలాగే తొందరపాటు నిర్ణయాలు ఏది తీసుకోవద్దు. ఒక్క క్షణం మనది కాను అనుకుంటే మాత్రం ఏదేదో జరిగిపోతూ ఉంటుంటుంది. అలాగే మీకు అవకాశం ఉన్నంత వరకు కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళడం, దర్శనం చేసుకోవడం, ఆంజనేయ స్వామి గుడి నుంచి బొట్టు తెచ్చుకోవడం, ఆ బొట్టు అనేది ధరించడం, ప్రతిరోజు కూడా ఇంట్లోంచి బయటకు వెళ్ళేటప్పుడు హనుమంతుని యొక్క నామస్మరణ చేసుకోవడం వల్ల ఇలాంటి ఈ గండాల నుంచి కూడా మనం బయటపడగలుగుతాము. అలాగే మన జీవితంలో కూడా చాలా విషయాల్లో సక్సెస్ అనేది సాధించగలుగుతాము. మరీ ముఖ్యంగా చదువుకునే పిల్లలైతే మంచి అంటే కాలేజీలో ప్లేస్‌మెంట్స్ రావడం గాని, మంచి పర్సెంటేజ్‌తో మార్కులు సంపాదించుకోవడం గాని, అలాగే ఉద్యోగ అవకాశాలు గాని, అలాగే మ్యారేజ్ సంబంధాలు సెట్ అవ్వడం గాని, ఇవన్నీ కూడా మనకి పనులన్నీ కూడా మే 20వ తారీఖు తర్వాత అన్ని చకచకమని పనులన్నీ కూడా జరిగిపోతాయి. అలాగే ఇలాంటి చిన్న చిన్న గండాలు కూడా ఉండేటప్పుడు కూడా మీరు ఇలా భగవంతుని యొక్క నామస్మరణ చేసుకోవడం, భగవంతుని యొక్క బొట్టు పెట్టుకోవడం, అలాగే మన ఇంట్లో నుంచి బయటకు వెళ్ళేటప్పుడు హనుమంతుని ఒక్కసారి మనం తలుచుకొని మనం బయటకు వెళ్ళడం వల్ల మనకి ఎలాంటి ప్రమాదాల నుంచి కూడా మనం బయటపడగలిగి, అతని శక్తి మనల్ని ఎప్పుడు కూడా కాపాడుతూ ఉంటది. మన కుటుంబాన్ని కాపాడుతూ ఉంటుంటది. ఇలా చాలా మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. అలాగే నా ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని మంచి మంచి వీడియోలు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటానండి. మీ దిలీప్.